మేము ఎక్కడ ట్రాఫిక్లో ఇరుక్కోలే అని ఒక వీడియోలో చెప్పిన, కాకపోతే ఒక 1 అవర్ మేము ట్రాఫిక్లో ఇరుక్కున్నాం. ప్రయాగ్రాజ్కి 10 కిలోమీటర్స్ దూరంలో మనం కొంచెం ఒక 1 అవర్ ఇరుక్కుంటాం. ఇదో పెద్ద ట్రాఫిక్ జామ్ కాదు, ఎందుకంటే హైదరాబాద్లో కూడా ఇట్లాంటి ట్రాఫిక్ జామ్లు ఎన్నో అవుతుంటాయి. ఫైనల్గా ప్రయాగ్రాజ్ అయితే రీచ్ అయిపోయింది. ఇక్కడ పోలీసులు ఏమంటారంటే బస్సెస్ దగ్గరే పార్కింగ్ చేయమంటారు. మన వెహికల్స్ అక్కడ పార్క్ చేయకుండా మెహువా పార్క్లో పార్క్ చేయాలి. అక్కడ బైక్ మాట్లాడుకోవాలి. ఈచ్ పర్సన్కి 200. అక్కడ నుండి ఘాట్ నెంబర్ 8 కి వచ్చిన తర్వాత ఇక్కడ బోట్ మాట్లాడాలి. చాలా మంది ఇక్కడే మునుగుతున్నారు. ఇది యమునోత్రి. త్రివేణి సంగమం వెళ్ళాలంటే బోట్లోనే వెళ్ళాలి. వీళ్ళు ఈచ్ పర్సన్కి 1000 రూపీస్ తీసుకున్నారు. మాకైతే 2000 చెప్పారు, కానీ మేము 1000 ఇస్తామంటే ఓకే అని. త్రివేణి సంగమం అంటే గంగా, యమున, సరస్వతి కలిసే ప్లేస్ని త్రివేణి సంగమం అంటారు. ఈ 3 డిఫరెంట్ కలర్లో యమునా రివర్ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది, గంగా రివర్ గ్రే కలర్లో కనిపిస్తుంది, సరస్వతి మనకు కనపడదు. మహాకుంభమేళ ఎందుకు చేసుకుంటారు మరి? ప్లానెట్స్ అన్ని ఒకే లైన్లో వచ్చి సూర్యుడు మకర రాశిలో వచ్చినప్పుడు ఈ కుంభమేళ జరుపుకుంటారు. 144 ఇయర్స్కి ఒకసారి మహాకుంభమేళ వస్తుంది. ఈ జన్మకి నేను వచ్చేసిన. మరి మీరు శివరాత్రి వరకే లాస్ట్ అంట మరి.